ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరంలో భాగంగా మనం జాతీయ జాతీయ ఆదాయ మదింపు పద్ధతుల గురించి తెలుసుకున్నాం. ఈ జాతీయ ఆదాయ మదింపు పద్ధతులు ప్రధానంగా మూడు రకాలుగా ఉంటాయని చెప్పుకున్నాం మనం. ఒకటి ఉత్పత్తి మదింపు పద్ధతి, రెండు ఆదాయ మదింపు పద్ధతి, మూడోది వ్యయాల మదింపు పద్ధతి. అయితే ఈ మూడింటికి సంబంధించి మనం మన భారతదేశంలో మరి జాతీయ ఆదాయాన్ని అంచనా వేయటంలో ఈ మూడు పద్ధతుల్లో మరి వేటిని ఉపయోగిస్తారు అనేది ఇది ఈ యొక్క క్లాస్లో మనం తెలుసుకుందాం. సో మన భారతదేశానికి సంబంధించి మరి జాతీయ ఆదాయాన్ని ఎట్లా మదించడం జరుగుతుందంటే, మనకి స్వాతంత్రం అనంతరం మన యొక్క భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో పిసి మహల్నోబిస్ మరియు గాడ్గిల్, అదేవిధంగా వికేఆర్వి రావు ఈ యొక్క ఆర్థిక శాస్త్రవేత్తలతో జాతీయ ఆదాయ అంచనాల కమిటీని నియమించడం జరిగింది. సో వీళ్ళు ఏం చేస్తారంటే మన దేశంలో జాతీయ ఆదాయాన్ని లె లెక్కించడం అనేది దీని యొక్క లక్ష్యంతో ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అయితే ఈ యొక్క తర్వాత ఈ యొక్క జాతీయ ఆదాయాన్ని లెక్కించడం కోసం మనకు సెంట్రల్ స్టాటికల్ ఆర్గనైజేషన్ అంటే కేంద్ర గణాంక సంస్థ అనే ఒకదాన్ని ఏర్పాటు చేసి ఈ యొక్క జాతీయ ఆదాయాన్ని కొలిచే పద్ధతులు అంటే భారతదేశంలో ఎంత ఉంది జాతీయ ఆదాయము, ఏ రంగాల ద్వారా ఎంత వస్తుంది అనే అంశాలని మరి కొలవటం కోసం అంటే జాతీయ ఆదాయాన్ని లెక్కించడం కోసం మరి ప్రత్యేకంగా ఒక సిఎస్ఓ అంటే సెంట్రల్ స్టాటికల్ ఆర్గనైజేషన్ని ఏర్పాటు చేసి ఆ సంస్థకి ఈ యొక్క సిఎస్ఓ సంస్థకి మరి జాతీయ ఆదాయాన్ని లెక్కించే బాధ్యతని అప్పగించడం జరిగింది. సో అయితే మన భారతదేశానికి సంబంధించి మరి జాతీయ ఆదాయాన్ని లెక్కించడంలో ప్రధానంగా మరి రెండు పద్ధతుల్ని ఉపయోగించడం జరుగుతుంది. అందులో ఒకటి ఏంటంటే ఆదాయ మదింపు పద్ధతి, రెండోది ఉత్పత్తి మదింపు పద్ధతి. అంటే కొన్ని రంగాల్లోనేమో ఉత్పత్తి మదింపు పద్ధతి ద్వారా జాతీయ ఆదాయాన్ని అంచనా వేస్తాం, కొన్ని రంగాల్లోనేమో ఆదాయాన్ని మదించడం ఆదాయాన్ని లెక్కించడం ద్వారా మనం జాతీయాన్ని లెక్కిస్తాం. అంటే ఆదాయము, ఉత్పత్తి ఈ రెండు మదింపు పద్ధతుల ద్వారా మన దేశ జాతీయ ఆదాయాన్ని లెక్కించడం అనేది జరుగుతుంది. సో అయితే ఇట్లా ఆదాయ ఈ రెండింటి ద్వారా ఆదాయాన్ని జాతీయ ఆదాయాన్ని లెక్కించడం కోసం ఈ యొక్క సెంట్రల్ స్టాటికల్ ఆర్గనైజేషను మన యొక్క భారత ఆర్థిక వ్యవస్థని అంటే కేంద్ర గణాంక సంస్థ మన యొక్క ఆర్థిక వ్యవస్థని వివిధ రంగాలు చాలా ఉన్నాయి, ఉత్పత్తి రంగాలు ఉన్నాయి. సో ఇవన్నింటిని కలిపి ప్రధానంగా పదమూడు రంగాలుగా విభ విభజించడం జరిగింది. సో ఇది కూడా కొద్దిగా ఇబ్బంది అయిందనే ఉద్దేశంతో ఈ పదమూడు రంగాల తర్వాత ఐదు రంగాలుగా అంటే ఐదు భాగాలుగా విడగొట్టి ఆ ఐదు భాగాల యొక్క ఆదాయాన్ని వాటి ఉత్పత్తిని అంచనా వేస్తూ భారతదేశంలో మన యొక్క జాతీయ ఆదాయాన్ని అంచనా వేయటం అనేది ప్రధానంగా జరుగుతుంది. సో ఏంటి అవి ఐదు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
వీటిలో ఒకటి ప్రాథమిక రంగము. సో ఈ ప్రాథమిక రంగంలో ప్రధానంగా ఏమొస్తున్నాయి? వ్యవసాయానికి సంబంధించిన, అదేవిధంగా అడవులకు సంబంధించిన అంశాలు, అదేవిధంగా లాగింగ్ అంటే నా ఆ యొక్క కటింగ్ సంబంధించిన ఫారిన్ ఫారెస్ట్ సంబంధించి, చేపలు పట్టడము, గనులు తవ్వకం, ఇవన్నీ ప్రాథమిక రంగంలో భాగంగా ఉంటాయి. సో ఈ అంశాల్లో ఉత్పత్తిని అంచనా వేయటం అనమాట. సో ఎంత ఎంత ఉత్పత్తి జరుగుతుంది, వాటి యొక్క విలువ. సో ఇదొక అంశము. ఇంకా అదేవిధంగా ద్వితీయ రంగము అంటే ఇందులో ఉంది తయారీ సంస్థలు, అంటే ఉత్పత్తిని చేసే సంస్థలు ఏదైనా రిజిస్టర్ అయినా కానీ రిజిస్టర్ కాని సంస్థలు, వాటిలో ఉత్పత్తి ఎట్లుంది. అదే నిర్మాణ రంగం ఎట్లుంది అంటే మనకి నిర్మాణ రంగం అంటే బ్రిడ్జీల ఏర్పాటు, బిల్డింగ్స్ ఇట్లా అన్నీ అనమాట. అదే విద్యుత్ సంబంధించి గ్యాసు, నీటి సరఫరా, ఇవన్నీ కూడా ద్వితీయ రంగానికి కేటాయించడం జరిగిందనమాట. సో వీటిలో వచ్చే ఉత్పత్తులు ఎట్లున్నాయి అనేది. అదేవిధంగా రవాణా, సమాచారము, వ్యాపారం, ఇది మూడో మూడో విభాగం. ఇందులో ఏమిచ్చారు? రైల్వేలు, ఇతర పద్ధతుల ద్వారా జరిగే రవాణా అంటే ఇంకా మనకి ఇతర పద్ధతులు అంటే మనకి తెలుసు కదా, రోడ్డు రవాణాని, తర్వాత వైమానిక, ఇట్లా మిగతా అంశాలు అనమాట. స్టోరేజ్, నిల్వలు, సమాచారము, కమ్యూనికేషన్సు, వ్యాపార సంబంధమైన హోటళ్ళు, రెస్టారెంట్, ఇవన్నీ కూడా ఈ యొక్క రవాణా సమాచార విభాగ వ్యాపార రంగ విభాగంలోకి చేర్చడం జరిగింది. సో వీటిలో వచ్చిన ఆదాయ ఉత్పత్తులు. అదేవిధంగా విత్తం, రియల్ ఎస్టేట్ నాలుగో విభాగం. ఇందులో ప్రధానంగా బ్యాంకింగు, బీమా, రియల్ ఎస్టేటు, నివాస స్థలాలు, మరి ఆధిపత్యము, వ్యాపార సేవలు. సో వీటికి సంబంధించిన అంశాలు ఉంటాయి. సో అదే ఇది నాలుగో అంశము. ఇంకా ఐదోది సామాజిక వ్యక్తి సేవలు లేదా వెష్టి సేవలు, అంటే ప్రభుత్వం సమాజం కోసం అందించే సేవలు, అంటే దేశ రక్షణ కానీ, లేదా కనుక దేశ రక్షణ సంబంధించిన అంశాలు కానీ, లేదా లోపల దేశ పౌరుల యొక్క రక్షణ సంబంధించిన కానీ, ప్రభుత్వం యొక్క పరిపాలన పరమైన ఆదాయాలు కానీ, ఇతర సేవలకు సంబంధించిన ఇవన్నీ కూడా. సో ఇట్లా అంటే ఈ యొక్క రంగాల్లో వాటి యొక్క ఉత్పత్తి, వాటి యొక్క ఆదాయాలను బట్టి మన యొక్క జాతీయ ఆదాయాన్ని అంచనా వేయడం అనేది ప్రధానంగా జరుగుతుందన్నమాట. అంటే మన భారతదేశంలో వ్యయాల మదింపు పద్ధతి ద్వారా కాకుండా ఉత్పత్తి ఆదాయ మదింపు పద్ధతి ద్వారా ఐదు అంటే మన దేశంలోని రంగాలన్నింటిని కూడా ఐదు ప్రధాన భాగాలుగా విడగొట్టి వీటి యొక్క ఉత్పత్తి ఆదాయాలను కూడా అంచనా వేయడం అనేది ప్రధానంగా జరుగుతుంది. మరి వ్యయాల మదింపు ఎందుకు తీసుకోవట్లేదంటే ఆ యొక్క వ్యయాల మదింపు పద్ధతి అనేది లెక్కలు కరెక్ట్గా ఉండవు. అంటే ఎవరు ఏ దేనికి ఎంత ఖర్చు పెడుతున్నారు, ప్రతిదానికి ఒక బిల్ అనేది మన దేశంలో ఉండదు, అంటే ఖర్చు విషయంలో. కాబట్టి దాని ద్వారా అంచనా వేయడం అనేది కష్టంతో కూడుకున్నది. సరైన జాతీయ అంచనాలు అనేవి అందుబాటులో ఉండవు, దాని ద్వారా అంచనా వేయలేము అనే ఉద్దేశంతో మనం దాన్ని పక్కన పెట్టి కేవలము ఉత్పత్తి మదింపు, ఆదాయ మదింపు ద్వారానే మన దేశంలో జాతీయ ఆదాయాన్ని అంచనా వేయడం జరుగుతుందన్నమాట. సో ఇట్లా మనకి ఒకవేళ ఎగ్జామ్లో టూ మార్క్స్ అడిగితే ఈ కాన్సెప్ట్ రాయొచ్చు అనమాట. దాదాపుగా మన భారతదేశంలో జాతీయ ఆదాయాన్ని ఎట్లా అంచనా వేస్తున్నారు అనేది. లేదా సిఎస్ఓ గురించి అనుకోండి, సిఎస్ఓ ఏం చేస్తుంది అంటే భారతదేశంలో జాతీయ ఆదాయాన్ని అంచనా వేయడం కోసం సెంట్రల్ స్టాటికల్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేశారు. ఇది మన దేశంలోని ఉత్పత్తి రంగాలను ప్రధానంగా ఏదైతే ఉన్నాయో ఆ రంగాలను ఐదు రకాలుగా విభజించి వాటి యొక్క ఉత్పత్తి ఆదాయాన్ని అంచనా వేస్తూ జాతీయ ఆదాయాన్ని నిర్ణయిస్తుందని చెప్పేసి మనం రాయాల్సి ఉంటుంది. సో ఇది మన భారతదేశంలో జాతీయ ఆదాయాన్ని మదించే పద్ధతులు. Okay, thank you.